స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై పోరాడుదాం. అఖిలపక్ష కార్మిక సంఘాల జేఏసీ పిలుపు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణకై అఖిల పక్ష జేఏసీ కమిటీల ఆధ్వర్యంలో HPCL లేబర్ గేటు వద్ద సి గేట్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల జేఏసీ చైర్మన్ మారడాన జగ్గునాయుడు, ఐఎన్టీయూసీ జిల్లా నాయకులు బి నాగభూషణం, వైఆర్టీయూసీ అధ్యక్షులు ఆర్ అనిల్ కుమార్, ఏఐటీయూసీ జిల్లా నాయకులు జి రాంబాబు మాట్లాడుతూ విశాఖ స్టీల్ ప్లాంట్ సొంత గనుల కేటాయించకుండా స్టీలు ప్లాంట్ నష్టాలకు గనులు సమస్య కాదని బీజేపీ, టీడీపీ, జనసేన మంత్రుల కూటమి ప్రకటించడం విడ్డూరంగా ఉందన్నారు. నిర్మాణం కాని ప్లాంట్లకు సొంత గనులు కేటాయిస్తున్నారు. ప్రైవేటు స్టీల్ పరిశ్రమల కేటాయిస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కి మాత్రం సొంత గనులు కేటాయించకుండా ఒక వెయ్యి నూట నలభై కోట్లు ప్యాకేజీ ఇచ్చాం, ప్లాంట్ లాభాల బాటలో నడిపిస్తామని మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆయన మండిపడ్డారు. స్టీల్ ప్లాంట్లో పంతొమ్మిది వేల మంది ఉద్యోగాలు ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి అది పన్నెండు వేల రెండు వందల అరవై మంది ఉద్యోగుల మాత్రమే ఉన్నారు. ఇంకా ఐదు వేల రెండు వందల పన్నెండు మంది ఏడాదికి ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని, ఈ ఏడాది కూడా ఒక వెయ్యి రెండు వందలు మంది రిటైర్ అవుతున్నారు. ఈఎస్ఆర్ పేరుతో ఒక వెయ్యి నూట ముప్పై మంది తగ్గించాలని, పద్దెనిమిది వేలు మంది కాంట్రాక్ట్ కార్మికులు నేడు పదమూడు వేలు మంది మాత్రమే ఉన్నారు. ఈ మూడు నెలలకు ఒకసారి ఒక వెయ్యి నాలుగు వందలు మందిని చొప్పున సంవత్సరంలో ఐదు వేల ఆరు వందలు మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని నిర్ణయించారు. మూడు సరుకులు అందించకుండా కార్మికుల సంఖ్యను తగ్గించి ప్లాంట్ను స్టీల్ ఉత్పత్తి ని తగ్గించి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని బీజేపీ మోడీ ప్రభుత్వం కుట్ర పన్నుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మోడీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్యకవర్గం అంతా ఐక్యంగా పోరాడిన నాడే సాధించగలమని తెలియచేశారు.